Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు వీడియోస్ లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుందన్నమాట. సో సండే వచ్చిందంటే ఫుల్ సండే అయినా సరే వర్క్స్కి రెస్ట్ ఉండదండి. అందులోకి నాన్ వెజ్ ఏమో ఆ రోజే ఫుల్గా తింటాము, మళ్ళీ మండే ట్యూస్డే ఇవన్నీ తినము కాబట్టి మిగతా రోజుల్లో ఏమొండుకున్నా సండే ఒక స్పెషల్ అంతే. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ కాదండి, ఈరోజు సొర్ర కర్రీ అనమాట, రసం, సొరపిట్టు. సో ఇదేంటి, ఎగ్స్ బాయిల్ చేశాను, రెండే ఎగ్స్ ఉన్నాయి. బిర్యానీ నేను చేసుకు తిందామని, నాకు సొర్ర అయితే అస్సలు ఇష్టం ఉండదు. రైస్ అయితే మా లూసీ రూబీకి అండ్ సో మా వారికి క్యారేజ్ పెట్టేశాను అనమాట. నేను ఎగ్ బిర్యానీ చేసుకుని రైతాతో తినేస్తాను. సో పిల్లలు కూడా తినరు అనమాట, ఇంకా మేము బిర్యానీ తినేస్తాం. సొర్ర అంతా నాకెందుకు పెద్ద ఇష్టపడను, ఏదో నాకెందుకో పెద్ద ఇష్టపడను అనమాట. సో బిర్యానీకి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో టిఫిన్ వచ్చేసి చపాతీ. సో గందరగోళం ఉంది చూసారా, కిచెన్లో సామాన్లు అయితే ఇంత ఘోరంగా ఉన్నాయి. ఇవన్నీ సర్దుకునేటప్పటికి నాకు ఇంకా ఒక 2 అవర్స్ పడుతుంది అనమాట. సో బయట అన్నీ తుడిచేసాను కానీ బెడ్రూమ్ సర్ది ఇప్పుడు అన్నీ మోపు పెట్టుకోవాలన్నమాట. చూసారా ఇంత ఘోరంగా ఉండింది ఇల్లు అయితేను. పిల్లలైతే సండే రోజు కదా ఈరోజైతే, సో వాళ్ళైతే కల్కి మూవీకి వెళ్ళిపోయారండి వాళ్ళ డాడీతో పాటు. సో నేను ఒక్కదాన్ని పనులన్నీ చేసుకోవాలన్నమాట. సో ఇవి ఈరోజు అయితే అన్నీ మెల్లిగా చేసుకుంటాను. పూజ అయితే మార్నింగే అయిపోయింది, ఏదో అలా ముగ్గు పెట్టేసి సింపుల్గా సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇంకా ఇవి చేపలు తీసుకొచ్చిన కవర్ అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకా ఇవి ఎలాగో స్మెల్ వస్తుంది కదా, ఇంక ఇందులోనే ఈ చెత్త అంతా వేసేసి పాడేస్తాను. చూసారా, ఘోరంగా స్మెల్ వస్తుంది. ఇవేమో చింతపండు రసం పెట్టినప్పుడల్లా చింతపండు పక్కన పెడతాను అనమాట. సో పూజ సామాన్లు క్లీనింగు అలా. సో కానీ బూజు పట్టేసింది, ఇంకా తీసేస్తున్నాను.
ఓ ఫిష్ స్మెల్ అయితే అస్సలు ఘోరంగా ఉందండి. ఫిష్ వండుతాం కానీ నాకు అందుకే ఎక్కువ చికెన్. అదే మనం చికెన్ అయితే ఇంత స్మెల్ రాదు కదా. సో ఇంకా ఇప్పుడైతే వీటిని చాలా చెత్త ఉండిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలు వచ్చిన తర్వాత అన్నీ పడేయాలన్నమాట. సో ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత చూసారు కదా, ఇదంతా ఉంది, ఇదంతా పడేయించేయాలి. ఎక్కువ నేను సండే రోజున వచ్చేసింది చూసారా, స్మెల్ పట్టేసింది, స్మెల్ పట్టేసింది. సో ఎక్కువ సండే ఇంకా ఆ చెత్తలు అవి పాడేయడానికి ఆ 2 డేస్ అయితే నేను ఎక్కువ ఇంకా పడేస్తానన్నమాట. పూజ పువ్వులు అవి ఉంటాయి కదా, అవి పారే కాలువలో అయితే పూజకి సంబంధించినవన్నీ పడేసి ఇంకా చెత్త అయితే అక్కడే ఉంటుంది, అక్కడే పడేస్తారనమాట. ఇవన్నీ మెల్లిగా చేసుకుంటూ ఉంటాను. బిర్యానీ కుక్కర్లో పెట్టేస్తాను, అయిపోతుంది, సింపుల్గానే అయిపోతుంది అనమాట. ఇవి క్లీన్ చేసుకోవడం ఎక్కువ టైం పట్టిద్ది. సో నాకైతే వంట అయితే చాలా ఈజీగా చేస్తాను, కానీ ఈ క్లీనింగ్ ప్రాసెస్సే కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. మోపు పెట్టాలి అన్నీ కూడాను. సో ఆయిల్ పెట్టిన తర్వాత బాగా దురద వస్తుంది, మరి పేలు ఉన్నాయి ఏంటో దువ్వుకోవాలన్నమాట, చాలా దురద వస్తుంది. పిల్లలు ఉన్నంతసేపు అరిపిస్తారండి, వాళ్ళు వెళ్తే సైలెంట్గా అయిపోతుంది అనమాట. సండే ఒకరోజు అయినా ఇంటి దగ్గర ఉండండి రా అంటే లేదు, చూడాలి మూవీ చూడాలి మూవీ అనేసి వెళ్ళిపోయారు అంతే. కల్కి మూవీకి అయితే వెళ్ళారు. నాకు అంత మూవీస్ ఇంట్రెస్ట్ అన్నీ ఇంట్రెస్టే పోయిందండి, చూడాలనిపించట్లేదు ఇప్పుడైతేను. ప్రశాంతంగా ఇంట్లో ఉండి ఏదో ఒకటి బుక్ చదువుకోవడం, లేదంటే ఈ వర్క్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ అది కూడా కంప్లీట్ అవ్వలేదు. బెడ్ సర్దేసి రూమ్ తుడిచేసి మోప్ తర్వాత పెడతాను. సో ముందైతే ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ చేసేసి, సో సొర్ర అమ్మ ఎక్కువ ఉండేదనమాట నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. అలాగా ఇందులో మామిడికాయ వేసి గట అది చాలా టేస్ట్ ఉంటుంది. బట్ నాకెందుకు అంత ఇష్టం ఉండదు అంతే. కర్రీ అయితే బాగుంటుంది అనమాట సొరపిట్టు. అది కూడా షార్ట్ వీడియో తీసాను ఎలా వండేది ఏంటి అనేది. సో కానీ కొంచెం టైం టేకింగ్ అనమాట ప్రాసెస్. వండడం ఈజీయే, దాని క్లీనింగ్ ప్రాసెసే ఉంటుంది అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి ఈవినింగ్ వరకు. స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇప్పుడు ఫటాఫట.
ఈ సండే వచ్చేసి ఇంకా మాకు చికెన్ అయితే లేదు. ఎక్కువ నాకు చికెన్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా సొరపిట్టు అయితే చేస్తాను. తర్వాత అయితే నేను చికెన్ తెప్పించుకుని వండుతాను అనమాట. నాకైతే ఇది అస్సలు ఇష్టం ఉండదండి. సో ఇది చాలా పెద్ద ప్రాసెస్ ఎక్కువ, బట్ టేస్ట్ బాగానే వచ్చింది. ఇంకా కొంచెం మసాలా పడితే బాగుండేది, కారం అయితేను.
సో ఇంకా ఇది సొరపిట్టు అయితే రెడీ అయిపోయింది. ఇది సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ బాగా అలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది సిమ్లో పెట్టి. ఇంకా లాస్ట్లో అయితే మసాలా పొడి, ధనియాల పొడి కూడా వేసాను అనమాట. సో నాన్ వెజ్ కర్రీకి మసాలాలు అవి ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. కాకపోతే రోజు గరం మసాలా ఎక్కువ తినడం వల్ల నెక్స్ట్ డే అయితే చాలా అప్సెట్ అయిపోయాను అనమాట స్టమక్ అయితే. ఇంకా నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం తీయలేదండి. సో ఇంకా నాకు ఎందుకో ఆ రోజు అస్సలు పని అవ్వలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తొందరగా చేయలేదు. పిల్లలు అయితే మూవీకి వెళ్ళి 3 ఆ టైం అయిపోయింది అనమాట వచ్చేటప్పటికి. ఇంక వాళ్ళు వచ్చే వరకు నేను కూడా తినలేదు. సో ఇంక ఈవినింగ్ అయితే హాట్ వాటర్ పెట్టాను. సో స్టమక్ అది అప్సెట్గా ఉందని చెప్పాను కదా, అది హాట్ వాటర్ తీసేసి ఇంకా టీ పెట్టుకుంటున్నాను అనమాట నేనైతేను. సో ఇంక మార్నింగ్ నుంచి అది ఫంక్షన్ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా షాపింగ్, ఇంకా బయటకు తిరగడం, హడావిడి, ఇంక ఇదే సరిపోవడం, ఫోన్ కాల్స్ ఇవి మాట్లాడడం వల్ల అవ్వలేదన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే లేట్ అయిపోయింది. సో ఈవినింగ్ ఇలా టీ పెట్టుకుంటే కొంచెం తలనొప్పి తగ్గుతుంది అనేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకొక పని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆ రోజంతా కూడా అదే వర్క్ నడుస్తూ ఉంటుంది అనమాట. మార్నింగ్ నుంచి ఫోన్ కాల్స్ మాట్లాడి ఇంకా అలా సరిపోయిందనమాట. ఇంక ఇప్పుడు టీ పెట్టుకుని తాగితే కొంచెం రిలాక్స్గా ఉండిద్ది. సో ఒక్కొక్క రోజు అంతే. ఈరోజు మోపు పెట్టడం అది కూడా మార్నింగ్ ఎప్పుడో పెట్టుకునేదాన్ని ఈవినింగ్ అయిపోయింది అనమాట. చాలా లేట్ లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ పని తొందరగా చేస్తేనే అవుతుంది. That non veg curries Sunday రోజున ఇంకా చికెన్ బిర్యానీ చేయడం ఇవంతా కూడా పెద్ద ప్రాసెస్ అయిపోయింది అనమాట. కిచెన్ అంతా చూసారా గందరగోళం కింద ఉంది. ఇప్పుడు నేను టీ పెట్టేసుకుని ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని రావాలి, తుడవాలన్నమాట. అలాగే మోపు కూడా పెట్టాలి. చాలా లేట్ అయిపోయింది. సో వ్లాగ్ కూడా అందుకే ఏం తీయలేదు, ఎక్కువ ఏం అస్సలు తీయలేదు. సో ఇంకా ఈవినింగ్ కొంచెం చిన్న క్లిప్ తీసాను, మార్నింగ్ ఏదో నేను మాట్లాడుతూ తీసాను అంతే, అవ్వలేదనమాట. సో నాకు తెలిసి ఈ 4-5 డేస్ కూడా ఇలానే ఉంటుంది. సో ఇంకా మార్నింగ్ ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయడం, లంచ్ చేయడం వాళ్ళకి ఇంకా అవ్వట్లేదు అనమాట. మొబైల్ పట్టుకుంటే ఇంక పని అవ్వదు కదా అనేసి ఇంక తీయట్లేదు అనమాట. సో ఇంకా టీ అయితే మరిగించేసుకుని, నాకు సిమ్లో పెట్టి మరిగించుకోవడం ఇష్టం. ఇదేమో ఆరిపోతుంది అనమాట, గట్టిగా మనం ఊదితేనే ఆరిపోతుంది స్టవ్ అయితేను, సిమ్లో పెట్టుకుంటేనే ఆరిపోతుంది. సో ఇంక టీ తాగేసి ఇంక మిగతా పనులు అయితే చేసుకోవాలి. సో ఇది చిన్న వీడియో. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching, bye. Sunday రోజునైతే చాలా షార్ట్ వీడియో అండి. కొత్త వాళ్ళైతే.